లేదు. బాగా ఉంటాయి కదా ఎవరు పేలైతే వెళ్తాము, లేకపోతే సరే అలాగ దేశము జాగలు తిరిగి అలా బతకవుతుంది. ఏటి లేవయ్యా, పొలమైనా ఏటి కొండైనా లేవు. మరి మా ఆయన చిన్నప్పుడు వాళ్ళ నాన్న చచ్చిపోయినారు కొన్నారు. అయితే మరి ఏత ఉంటాయి పిల్లలు ఏత గడించుతారు. అలా పెద్దోడు అయితే మాకు చేసాము. ఎవరు కొండ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇస్తారా? ఎవరు మరి అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ తాత అప్పుడు పని చేశారు, వాళ్ళే చేస్తారు, మళ్ళీ ఇస్తారా? మాకు ఏటి లేవు. అంతే రాజపురం పొలం ఎకరా దున్నితే అలాగా పాలు ఒకవేళ దున్నుతాం తాళ్ళు పొలం కదా, ఇయ్యకపోతుంటే వేసేయాలి.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ ఒరిస్సా అండి. చూడండి, ఇదండి ఇది కొండ, ఇదంతా ఇది ఒరిస్సా అండి. ఒరిస్సాలో ఇదిగోండి మంచి ఎండ అయి ఉన్నదండి. ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఇది tribal ఏరియా అండి, ఒరిస్సా అటండి. ఇదిగోండి చూడండి, చుట్టూ తార్పంలా కట్టారండి. ఇటుకి ఏం అడ్డు లేదండి. ఆంధ్ర పక్కన ఒరిస్సా అండి ఇది. ఇదిగోండి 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 ఇది చూడండి, చుట్టూ తార్పంలేనండి, మరి ఇంకేం లేవండి. ఇదిగోండి, సరే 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 సరే. ఇదిగోండి, ఇదంతా ఇలాంటి పిల్లల్లో జీవిస్తున్నారండి. ఇదండి ఈడ గిరిజన మహిళ అండి. ఇదిగోండి చూడండి. అమ్మా, నీ పేరు ఏం పేరమ్మా?
లక్ష్మి లక్ష్మి.
లక్ష్మి. ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నావు? సొంత ఊరు మీది ఇదేనా? కనుక్కోండి.
మా ఆయన ఉండి పిల్లలు ముగ్గురు
ఆయన ఉన్నారు,
దేశం ఉన్నారు యువజాకు.
వైజాగ్ వెళ్ళిపోయినాడు. పిల్లలు ముగ్గురా? ఆడపిల్లలు ఎంతమంది?
ఆడపిల్ల ఇద్దరు, మగపిల్ల
ఇద్దరు, మగపిల్లలు ఒకడు. చదువుతున్నారా?
చదువుతారు.
ఎక్కడ?
వాళ్ళేడు చదువుతున్నారు, పాప సియాల చదువుతున్నారు.
ఓ కాలేజీలో చదువుతున్నారు బాబు,
బాబు కాలేజీ.
పాప ఎక్కడ చదువుతున్నారు? అది ఇక్కడ మీకు తిండికి ఎలాగమ్మా, మీకు డబ్బులు ఏ విధంగా వస్తాయమ్మా ఆదాయము?
మరి మాకేటి లేవయ్యా, పొలమైనా ఏటి కొండైనా లేవు. మరి మా ఆయన చిన్నప్పుడు వాళ్ళ నాన్న చచ్చిపోయినారు,
వాళ్ళ నాన్న, మీ ఆయన వాళ్ళ నాన్న చిన్నవాడు చనిపోయినాడు.
చనిపోయినారు. అయితే మరి ఏత ఉంటాయి పిల్లలు ఏత గడించుతారు. అలా పెద్దోడు అయితే మాకు చేసాము. కూలికి వెళ్తేనే తిండి దొరుకుతాము. లేకపోతే
కూలి ఉంటుందా ఇక్కడ?
ఎప్పుడు ఎవరు పేలైతే వెళ్తాము, లేకపోతే సరే అలాగ దేశము జాగలు తిరిగి అలాగ బతకవుతుంది.
ఓ ఎవరైనా ఇక్కడ పిలిస్తే కూలికి వెళ్తారు, లేదంటే లేదు.
వెళ్తాము, పిల్లపోతుంటే సరే.
మరి ఈ రోజుకు పని ఉన్నది కానీ మరి తిండి ఎలాగా? మరి తిండి
అదే అయ్యా, కూలికి వెళ్తే మరి
అవును, కూలీ రోజు ఉండదు కదా, మరి మనకి ఆదాయం ఎలాగొస్తుంది? మరి ఇంక వేరే పనులు ఏం లేవా? లేవు. మరి తిండికి కష్టమే కదా.
కష్టం మరి.
కష్టమేనా?
మాకు పొలం ఏంటి లేదు.
పొలం లేదు. మరి కొండ మీద సీడెడ్.
ఎవరు కొండ ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇస్తారా? ఎవరు మరి అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ తాత అప్పుడు పని చేశారు, వాళ్ళే చేస్తారు, మళ్ళీ ఇస్తారా? మాకు ఏటి లేవు.
ఓహో, ఎవరైనా వాళ్ళు చేస్తారు కాబట్టి అంత పనులు ఎవరు వాళ్ళు చేసుకుంటారు.
అలాగే పూర్వం కాలం అప్పుడు
అంత జీడి తోటలు పూర్వం కానీ ఎవరెవరు ఉన్నాయి వాళ్ళకి ఉన్నాయి, కానీ మీకంటూ ఏం లేవు.
లేవు.
అదండి, వీళ్ళకి పూర్వం నుంచి ఏం లేవు అని చెప్తున్నారండి వీళ్ళు. మరి ఎవరెవరో పూర్వము కొంతమంది ఆక్రమించుకున్నారు జీడి తోటలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఆ పనులు అంటే జీడి చేసుకుని వాళ్ళే పండించుకుంటారండి, మాకు తోటలు ఏం లేవండి ఈవిడ చెప్తుందనండి. అదే మరి జీడి తోటలు కదా, ఇంకా వేరే పండిస్తారు కదా, ఇది చీపుర్లు, కొండ చీపుర్లు. మళ్ళీ జాగంటూ మీకు పూర్తిగా లేదు.
కానీ జాగా ఉంటాయి కదా అయ్యా, లేదు జాగా
ఓకే, అదండి, వీళ్ళకి జాగా ఉంటే మీరు పండించుందరు. కూలికి మీరు వెళ్తారు, ఎవరైనా జీడి తోట ఉండే వాళ్ళు చెప్పినా మళ్ళీ కొండ చీపుర్లు కొయ్యడానికి పిలిచినా మీరు వెళ్తారనమాట.
అవును, పిలిస్తే వెళ్తాం.
పనికి వెళ్తారు కానీ మీకు వ్యవసాయం అంటూ లేదు, కొండ వ్యవసాయం లేదు.
వ్యవసాయం లేవు.
అది కొండ వ్యవసాయం అంటే వీళ్ళకి లేదటండి. వీళ్ళు ఎవరైనా పనికి పిలిస్తే వీళ్ళు వెళ్తారు.
మరి తిండి అంతే రాజీపురం పొలం ఎకరా దున్నితే అలాగా పాలు.
ఓ రాజపురమా? రాజపురంలో అంటే పాలుకి రైతులు ఇచ్చారా?
కానీ ఒకవేళ దున్నుతామంటే ఇస్తే దున్నుతాను, లేకపోతే తాళ్ళు పొలం కదా, ఇవ్వకపోతే వేసేయాలి.
అచ్చా అచ్చా, ఎవరైనా పొలము పాలుకి ఇస్తామంటే దున్నుతారు, లేదంటే వాళ్ళు ఇవ్వకపోతే అది కూడా ఉండదన్నమాట.
లేదు,
మీరు అడుగుతారా పని ఇవ్వండి అని ఎవరికి అడుగుతారా?
అడిగితే ఇస్తారు కానీ దూరం కదా మరి. ఎకరాకి 9 బస్తాలు ఇవ్వాలి.
మీరు ఇవ్వాలా?
అవును మరి పండించుకొని.
మీకు పంటని పండకపోయినా కానీ వాళ్ళకి మాత్రం 9 బస్తాలు ఇవ్వాలి. మరి ఎక్కువే కదా 9 బస్తాలు అంతే.
మరి అంత మరి నా పొలం నా మాతకున్న వాళ్ళు అంత మరి వేసేయాలి.
ఓహో, నా పొలం నా ఇష్టము అంతే, నేను కావాలని అంటాను, ఇది మీరు ఇష్టమైతే చెయ్యండి లేకపోతే మానేయండి అని చెప్తాడు. అదండి వీళ్ళకి ఏంటంటే ఎకరా పొలం కట్ట 9 బస్తాలట వీళ్ళు ఇవ్వాలట రైతుకి. అది పండిన పంట నీరు ఉంటుంది అప్పుడు పంటకి పండించడానికి.
ఎక్కడెక్కడ నీళ్ళు ఉంటాయి, లేకపోతుంటే మరి అలాగే చేయాలి. బోరింగ్ నీళ్ళు వస్తే మరి డబ్బులు కట్టాలి, ధనం వల్ల
ఓహో, అంటే నీరు అనేది బోరింగ్ నీరు వేయాలంటే డబ్బులు కట్టి వేయాల.
కట్టాలి.
ఆ డబ్బులు కట్టిన చుట్టూ బోర్లు ఏమి ఉంటాయా?
ఎకరాకి 1000 రూపాయలు కట్టాలి.
ఓ, ఎకరా నీరు కలడానికి 1000 రూపాయలు కట్టాలి.
కట్టాలి.
అదండి కొండ ప్రాంతంలోనట ఎకరా భూమి నీరు కట్టాలి అని అంటే 1000 రూపాయలు కట్టాలటండి. మరి 1000 రూపాయలు కడుతూ వాళ్ళకి 9 బస్తాలు ఇస్తూ అయితే ఎన్ని తోడులు కడతారండి వీళ్ళు?
కనీసం ఈ డబ్బులు దేనికే సరిపోతాయి కదా. అవి పండుతుందా లేదని తర్వాత విషయము, ఖర్చు మాత్రం ఎక్కువ అవుతుంది. వాళ్ళకి కంపల్సరీ 9 బస్తాలు ఇవ్వాలి. ఒక నీరు ఎకరా తడపాలంటే 1000 రూపాయలు కట్టుకోవాలి. అదండి.
అందుకే మరి మా అలాగా ఖాళీనా ఉజాగా ఎక్కడో దేశం వెళ్ళుకొని మరి కష్టపడవాలి తినాలి.
ఓహో, ఇలాంటివి అవ్వట్లేదు కాబట్టి మీ ఆయన అన్న వాళ్ళు అనమాట దేశం వెళ్ళి డబ్బులు పంపిస్తారా?
పంపిస్తారు.
ఎంత ఒక 4,000 5,000 పంపిస్తారా?
మరి వాళ్ళు అక్కడ పని రోజు అవుతే మరి పంపుతారు, పంపమంటే మరి మాకు ఇక్కడ ఉన్నాము కదా, మనం తిండి లేదు సరిగ్గా లేదు పిల్లలు అనేసి పంపుతారు. నేను మళ్ళీ రమ్మంటే వెళ్తాను అలా.
ఓ, అంతే, అతను పంపిస్తారు. అతను ఎప్పుడైనా మిమ్మల్ని పిలిస్తే మీరు కూడా వెళ్తారు అక్కడికి, మిమ్మల్ని పిలిస్తే.
అవును మరి.
ఈమెని పిలిస్తే అతను మీరు ఒకసారి రండి, ఇక్కడ పని ఎక్కువ ఉంది, పని మనకి ఇక్కడ ఉండలేదు, ఒక 2 నెలలు 2 నెలలు ఉందామా కష్టపడదామంటే నీవు కూడా వెళ్తావన్నమాట.
మనము ఆడవాళ్ళు మగవాళ్ళు చేయాలి పని చేయాలి.
మరి చెయ్యాలి కదా, పేదలం కదమ్మా. మరి ఆడవాళ్ళు మగవాళ్ళు చేస్తేనే పిల్లలకి మనం మంచి భవిష్యత్తు ఇస్తాము. మనం కష్టం పని ఉన్నాడు కష్టపడాలి, తప్పులేదు. ఇక్కడ పనులకి వెళ్తుంటావు. ఈరోజు ఎక్కడికి వెళ్ళావా?
లేదు
పని ఉండి వెళ్ళావా, పని లేక?
పని లేదు మరి పెళ్ళితే కదా
పని లేదు. పని లేక ఈరోజు వెళ్ళలేదన్నమాట. పని ఉంటే తప్పనిసరిగా వెళ్తావు.
వెళ్తాను. ఆడవాళ్ళకి 200 ఒక పూట.
ఒక పూట అంతా 6 గంటలకు వెళ్తారా? 7కే?
7
7 గంటలకు వెళ్తారు, 1 గంటకు వస్తారా? మధ్యాహ్నం 1 గంటకి.
వంటకుంటే వస్తాను.
7 గంటలకి వెళ్ళి 1 గంటకు వస్తారట. ఆడవాళ్ళకట్ట ఒక పూట పని ఎంత ఇస్తారమ్మా?
200
200 ఇస్తారు. 200 మరి చాలదు కదా.
వేసి
అది పెన్షన్ ఏంటి వస్తుందా నీకు?
లేదు.
అచ్చా, పెన్షన్ కూడా లేదండి పిల్లలకి. వీళ్ళు పేదలు అటండి. ఇలా ఆయన కూడా దేశం వెళ్ళిపోయినారు.
మరి నేను ఎక్కువ పని చేస్తే తల్ల బార మరి కన్న బార పోతారయ్యా.
కన్ను బరువు,
ఇది కన్నా ఇసుకలాగా వస్తుంది. మరి ఎక్కువ ఇది మాకు పని చేస్తే మరి బుర్ర బార.
బుర్ర బాధ వస్తుంది, కన్ను కరెక్ట్ పని చేయదు, కళ్ళు మసగ్గా బరువుగా ఉంటుంది అనమాట. ఎక్కువ పని చేస్తే, ఎండలో పని చేస్తే బరువు ఎత్తితే, ఎండలో పని చేస్తే.
అవును. అందుకే నేను ఉజాగా వెళ్ళడానికి బిచారు అవుతుంది. ఉజాగ పని అయితే తెలుసు కదా, బెడ్డలు పెద్దలు పెద్దలు ఉంటాయి, గంపలు పెద్ద పెద్ద ఉంటాయి.
అవును, గంపలు పెద్ద పెద్దలు నువ్వు తల మీద మొయ్యలేవు, తలనొప్పి వస్తుంటుంది, కళ్ళు నొప్పులు వస్తుంటాయి బరువు ఎక్కువైతే.
అవును.
అది ఏం మొయ్యలేక అనమాట. అలా ఆయనే అక్కడికి వెళ్తారటండి, అలా ఆయనే అలా మోస్తారటండి. ఈవిడైతే మొయ్యలేను అని చెప్తున్నారండి అసలు. సరే ఒకసారి ఇల్లు చూద్దాం, ఒకసారి ఈవిడ ఇల్లు చూద్దామా? అవునండి, చూడండి బూట్లు ఇప్పేస్తున్నాను కదండి. ఈవిడ ఇల్లు అండి, చూడండి. ఇదండి తడక.
ఇదిగోండి చూడండి, ఆ ఖాళీలు చూడండి, అంత తారపనేసారు చూడండి. వీటికి గచ్చు అనేది వేసారండి. ఇదిగోండి ఇల్లు అండి, ఇదంతా చూడండి. ఇదిగోండి ఖాళీ, ఇదంతా టాప్ అండి. అక్కడ ఖాళీ చూడండి, ఎదురుతో చూడండి అంత బాగా కట్టారు. అదిగోండి చూడండి, అంత ఎదురేనండి. ఆ మధ్యన పట్టిల్లాగేసి చూడండి, ఇదిగోండి ఇదంతా ఎదురు. ఇలాంటి ఇంట్లో వీళ్ళు ఆ బస్తాలు ఉన్నాయండి, అవి ధాన్యం అండి. ఇటు కూడా ఇవి కందులు. కందులు పండించారా కొన్నివేనమ్మా అవి?
కందలా ఇల్లు ఎకర బొమ్మ పాలు దున్నాము గట్టుడుస్తున్నాను.
ఓకి గట్టు మీద ఉడిసినారట అవి. ఆ గట్టు చుట్టూ అయినా గట్టు మీద పండిన పంట అటండి. అది చూడండి, ఇవన్నీ తోవాలి, ఇవన్నీ అదండి. ఇలాంటి ఇంట్లో అంటే గిరిజనుల జీవన విధానం ఇలాగ ఉంటుందండి. చూడండి, అక్కడే అన్ని సెట్టింగ్లు లాంగ్ అయిపోయిందండి. ఒకసారి ఇదండి చూడండి, ఇటు మూటలో మన టబ్ ఉన్నదండి చూడండి. అక్కడ టబ్లో ఉన్న బట్టలు దాచుకుంటారండి. అది కూడా చూడండి, అవన్నీ పైకి తగిలించారండి. చూడండి, బట్టలు కూడా తులుగులు అంటే కట్టారండి అవన్నీ చూడండి. అలా మూటలు కూడా అక్కడ ఆ పెట్లు, ఈ డబ్బాలు చూడండి, ఇవన్నీ చూడండి ఒకసారి లోపలికి. అది తార్పం కట్టారండి చూడండి. సెల్ఫలు అండి, సెల్ఫలు అవి సెల్ఫలు చూడండి, అవి సెల్ఫలాగా యూజ్ చేస్తారండి. అన్నీ పైన పెట్టేసుకుంటారండి అలాగా పాత్రలు అవన్నీ అండి. అది పొయ్యి అండి, నేను పడకూడదు. అది పొయ్యి చూడండి అక్కడ వచ్చి కట్టేసి మంచిగా ఉండు. మీ ఆయన గారు అప్పుడు డబ్బులు తాగుతారు, ఇక్కడ పనులు ఏముంటే చేసేసుకుని ఉండు అయితే. ఇదండి ఇక్కడ ఈ గిరిజన గ్రామం అంట. ఏ ఊరమ్మ ఇది?
బయట కూడా.
బైరగూడ అట్ట, ఒరిస్సా అండి ఇది. ఒరిస్సాలో బైరగూడలో ఇలాంటి జీవన విధానం గిరిజనులు ఇలాంటి జీవన విధానం గడుపుతున్నారండి. సరేనమ్మ, బాయ్ అయితే, bye bye bye. Thanks for watching. మళ్ళీ ఒక వీడియోలో మంచి వీడియోలో కలుసుకుందామండి. బాయ్.